ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలామందికి యుక్త వయసు రాగానే మొటిమలు అనేవి వస్తూ ఉంటాయి. మరి ఈ మొటిమలను తొలగించుకోవాలంటే చాలా సింపుల్ చిట్కా ఇది. మీరు ఫాలో అవ్వండి లేదా ట్రై చేయండి, తప్పకుండా మీకు ఈజీగా మొటిమలు తొలగించుకోవచ్చు, ముఖ్యంగా యూత్కి. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటని ఆల్ అని కొట్టండి, నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఇక మొటిమలు ముఖ్యంగా యుక్త వయసులో ఉన్నవారికి తీవ్రమైన మానసిక పరిణామాలను కలిగిస్తూ ఉంటాయి. ఇది చాలా మంది అమ్మాయిలు అబ్బాయిలను ప్రభావితం చేసే సమస్య. కానీ యుక్త వయసులో ఉన్నవారు చింతించకండి, దీనికి ఉత్తమ నివారణ మీరు మీ ఇంటి నుంచే చేసుకోవచ్చు. అదేమీ లేదు, టూత్ పేస్ట్ను వాడండి. టూత్ పేస్ట్ జనరల్గా మనం పళ్ళకు ఉపయోగిస్తాం, కానీ ముఖానికి కూడా ఉపయోగించండి. ఏముంటాయంటే ఈ టూత్ పేస్ట్లో baking soda, alcohol, hydrogen peroxide, triclosan, menthol, తర్వాత ఎసెన్షియల్ ఆయిల్స్ కలిసి ఉంటాయి. కాబట్టి ఏమవుతుందంటే మీరు దాన్ని ముఖం పైన దీన్ని అప్లై చేస్తే మొటిమలను పొడిగా చేసేస్తాయి. మరి ఈ టూత్ పేస్ట్తో మొటిమలను ఎలా తగ్గించుకోవాలో ట్రై చేద్దాం. మార్కెట్లో అనేక రకాల టూత్ పేస్ట్లు అందుబాటులో ఉన్నాయి. ఇవన్నీ చర్మాన్ని ప్రతికూలంగా ప్రభావితం చేసే పదార్థాలను కలిగి ఉంటాయి. అయితే తెల్లటి టూత్ పేస్ట్ను ఎంచుకోవడం చాలా ఉత్తమం. ఇందులో baking soda, triclosan, hydrogen peroxide ఉంటాయి. ఈ పేస్ట్లోని పదార్థాలు మొటిమలకు ప్రభావవంతంగా పనిచేస్తాయి. మొటిమల మీద జెల్లును లేదా టూత్ పేస్ట్ను అప్లై చేయాలి. దీన్ని తక్కువ మోతాదుల్లోనే అప్లై చేయడం ఉత్తమం. అయితే అప్లై చేసే ముందు మీ ముఖాన్ని లేదా చర్మాన్ని శుభ్రంగా పొడిగా ఉంచుకోవాలి. అప్పుడే ముఖం పైన మీరు టూత్ పేస్ట్ను అప్లై చేయాలి. అంటే ఫేస్ వాష్తో ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి, తర్వాత అప్లై చేయాలి. అయితే టూత్ పేస్ట్ను ఎప్పుడూ కూడా డైరెక్ట్గా అప్లై చేయొద్దు. కొంచెం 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 అప్లై చేసుకుంటూ ఎక్కడైతే మీకు మొటిమలు ఉన్నాయో అక్కడ అప్లై చేయాలి. కొంచెం కొంచెం అని అప్లై చేయాలి. అది కూడా బఠానీ సైజులో ఉన్న టూత్ పేస్ట్ని తీసుకొని నేరుగా మొటిమల మీద అప్లై చేయాలి. రాత్రంతా ముఖంపై ఉంచి ఉదయాన్నే శుభ్రం చేసుకోవాలి. ఇలా వారానికి 2-3 సార్లు చేస్తే మీ మొటిమలన్నీ వెళ్ళిపోతాయి. కాబట్టి తెల్లగా ఉన్న టూత్ పేస్ట్ను తీసుకోండి, కలర్స్తో ఉన్నది తీసుకోవద్దు. అదే మీకు పనిచేస్తుంది. తప్పకుండా ప్రయత్నించండి, మీ మొటిమలు తగ్గించుకోండి. Thank you for watching.